Hello sir, good evening sir.
Hello
Narasimha Reddy sir మాట్లాడండి.
అవును సార్.
సార్, ఇది onpassive కంపెనీలో నేను ఒక మెంబర్ని, అంటే ఒక ఫౌండర్ని.
ఉమ్.
ఇది ఒక చిన్న ప్రాబ్లం ఉంది సార్. ఇది మా మరదలు విలేజ్లో ఉంటుంది, డిగ్రీ చేస్తుంది.
ఏంటండి?
నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటా.
ఉమ్.
ఆమె ఏం చేసింది, ఇట్లా ఇన్స్టాగ్రామ్లో యాడ్స్ వస్తాయి కదా సార్, ఇన్స్టాగ్రామ్లో, ఫోన్పేలో, దాంట్లో అది యాడ్స్ చూసి నటరాజ్ పెన్సిల్ అని చెప్పేసి ఏదో వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్తే దాంట్లో అమౌంట్ చేసింది.
ఉమ్. ఉమ్.
ఫ్రాడ్ చేసి ఫ్రాడ్ అయిపోయింది మొత్తం.
ఎంత?
ట్వంటీ థౌజండ్ పే చేసింది నిన్న. అయితే ఈరోజు మా తెలిసిన పోలీసు వాళ్ళతో మాట్లాడితే అదే ఒక క్రైమ్, అదే సైబర్ క్రైమ్ నేరగాళ్ళది ఉంటుంది కదా నెంబర్ ఇస్తే చేసినాం దానికి.
One nine three zero.
కానీ ట్వంటీ ఫోర్ అవర్స్లో చెప్తున్నారు కానీ ఏం ఇంకా రెస్పాండ్ అవ్వలేదు అసలు.
రావండి, రావు రావు అవి.
సార్ అంతేనా అది?
అంతే, లక్షలు లక్షలు పోగొట్టుకుంటున్నారు. ఇరవై లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు, ఐదు లక్షలు ఎట్లా? ఆ అమ్మాయి అదృష్టవంతురాలు, ఇరవై వేలతో బయటపడింది.
ఓకే.
ఉమ్.
అదే నేను ఫస్ట్ ఆమెకు ఏదో అప్లికేషన్ ఫీజు మాత్రం సిక్స్ ఫిఫ్టీ ఏదో కట్టాలని అన్నదంట.
ఉమ్.
అన్నప్పుడు నాకు ఫోన్ చేసింది, ఇట్లా మెసేజ్ పెడితే వద్దు అసలు అది చెయ్యకు అని అన్నా.
ఉమ్.
అన్నాక ఏం చేసింది, సరే చూద్దాం సిక్స్ ఫిఫ్టీతోనే అవుతుందేమో అనుకున్నా అంటే చేసింది. చేసినాక ఏదో ఫేక్ ఐడి క్రియేట్, నువ్వు నటరాజ్ కంపెనీలో ఒక ఎంప్లాయీ లెక్క ఏదో ఐడి క్రియేట్ చేసి ఇచ్చేసరికి మొత్తం ఆమె మొత్తం ఉబ్బిపోయింది. ఇక పొంగిపోయి, సరే నువ్వు ఓకే అయింది కానీ నీకు ప్రోడక్ట్ నీకు ఇంటికి మీ ఊరికి విలేజ్కి కొరియర్ పంపించాలంటే ఇంత బడ్జెట్ అవుతుంది, పంపిరి, దీనికి నెలకు నీకు ముప్పై వేలు నలభై వేలు జీతం వస్తుంది అట్లా అని చెప్పి ప్యాకింగ్ చేయాలి అది అని అన్నాడంట వాళ్ళు.
ఉమ్.
అన్నందుకు వీళ్ళు ఏం చేసారు, సరే అని చెప్పేసి మూడు వేలు నాలుగు వేలు ఎంత ఉంటే అంత వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అడిగి మొత్తం ఇరవై వేలు దాకా కొట్టిర్రు వానికి.
ఉమ్. ఉమ్.
కొట్టినాక చూస్తే ఇక్కడ ఇంకా ఐదు వేలు కొట్టానంటే నాకు అప్పుడు ఫోన్ చేసారు, ఐదు వేలు తక్కువ పడుతున్నాయి అంటే దేనికోసం అది అంటే ఇట్లా ఇట్లా సంగతి అని మాట్లాడింది.
ఉమ్. ఉమ్.
నేను కాన్ఫరెన్స్ కాల్ వానితో మాట్లాడితే నాకు ఇక నేను హైదరాబాద్ అట్లా మేము పేకోళ్ళం కాదు అది అని అన్నాడు వాడు హిందీలో.
ఉమ్.
సరే నేను కూడా ఓల్డ్ సిటీలోనే ఉంటా, హైదరాబాద్లో అడ్రస్ ఎక్కడ అంటే వాడు అడ్రస్ పెట్టిండు. పోయి చూసిన మార్నింగ్, అక్కడ ఏం లేదు.
ఉమ్.
అక్కడ చుట్టుపక్కల అడిగితే అసలు ఇది లేనే లేదు, ఫేక్ ఐడి అట్లనే అవుతున్నాయి
మీరు రారు అనుకొని పెట్టినాడు.
పెట్టేసిండు వాడు అట్లా.
ఉమ్.
ఎట్లా సార్ మరి దానికి సొల్యూషన్ ఇక?
ఏం లేదండి సొల్యూషన్. ఇది ఏంటంటే ఆ, ఒక గుణపాఠం అనుకోవాలి దీన్ని.
సార్ సార్ అంతేనా ఇక?
జీవితంలో ముక్కు మొహం తెలియని వాడిని ఎవరిని నమ్మకూడదు అని అనుకోవాలి
అంతేనా సార్? అదే మీరు మీది మీ గ్రూప్లో నేను ఎప్పుడు చూస్తుంటాను, నేను అడ్మిన్ మాకు మెసేజ్ చేయడానికి కూడా లేదు.
అంతే. ఇప్పుడు ఇది కాల్ రికార్డ్ అయింది.
మీరు నేరగాళ్ళ చాలా చాలా అవునా
ఇప్పుడు ఇది కాల్ రికార్డ్ అయింది, ఇది కూడా షేర్ చేస్తాను నేను ఇప్పుడు. చెయ్యండి.
అయితే ఇది చాలా నేను విన్నాను.
ఉం.
అయితే మీరు ఏమన్నా అట్లనే డైరెక్ట్ ఏమన్నా డీటెయిల్స్ ఇస్తే ఏమన్నా పట్టుకొని ఏమన్నా డైరెక్ట్ ఏమన్నా మాట్లాడు కాదు, కానీ మీకున్న
నా నా పని అది కాదు కదండి, నా పని ఎడ్యుకేట్ చేయడం.
నాలెడ్జ్తోని ఏమన్నా సజెషన్ ఇవ్వగలుగుతారా అని కాల్ చేసిన సార్.
సజెషన్ ఏమి లేదు. ఇదేంటంటే ఇరవై వేలతో పోయిందని దేవుడికి దండం పెట్టుకోవాలా అంతే.
అంతేనా?
నేను ఇప్పుడు ఈ నటరాజ్ పెన్సిల్ గురించి చాలా మంది నన్ను మెసేజ్లు అడుగుతా ఉంటారు.
అవునా, ఇదేనా నటరాజ్ పెన్సిల్దేనా?
కనీసం ఒక వంద మంది అడిగారు మన గ్రూపుల్లో వాళ్ళు పర్సనల్ గా మెసేజ్ చేసి. ఇప్పుడు ఈ ఆడియో వాళ్ళకి బాగా
అంటే ఇది బ్రాండెడ్, ఇది ఒక బ్రాండ్గా అనుకొని నమ్మి నమ్ముతున్నారు అది అదొక పేరుని.
అదే కదా అదే కదా. ఇప్పుడు ఈ ఆడియో చాలా మంది కనువిప్పు కలగాలి. మరి ఇంకా నమ్మి మేము మోసపోతాం అంటే మోసపోతారు. మనం ఎడ్యుకేట్ చేయడమే అది.
అదే కదా, వాళ్ళకి నేను అసలు ఆమె డిగ్రీ చదువుకుంది చెప్తే వాళ్ళకి అర్థం కాదు. ఒకసారి ఫస్ట్ అడిగింది, అడిగినప్పుడు అసలు నువ్వు దాని గురించి వదిలేసేయ్ అని చెప్పిన. అరే ఏం చేసిండు, డేరింగ్ చేసినట్టుంది, ఏదో చేసేసిండు వాడు.
ఒక గుణపాఠం ఏంటంటే అండి, అంటే ఇప్పుడు ఈ ఆడియో వినే వాళ్ళందరూ కూడా, సో ఇప్పుడు ఈ ఆడియో వినే వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే, ఎప్పుడన్నా ఎవరన్నా మన ఫ్రెండ్స్ ఫోన్ చేసినా, మన చుట్టాలు ఫోన్ చేసినా, మన పట్టాలు ఫోన్ చేసినా అర్జెంటుగా డబ్బులు అడిగితే డబ్బులు పంపించకూడదు.
తెలిసిపోతుంది కదా అందరికి.
ఎందుకంటే వాళ్ళు టెన్షన్లో పెట్టేస్తారు, గబా గబా ఆఫర్ మిస్ అయిపోతుంది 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 అని చెప్పి.
అదే సేమ్ సేమ్ అట్లా
వీళ్ళు ఏంటంటే అరే ఆపర్చునిటీ మిస్ అయిపోతుంది కదా, అవకాశాన్ని కోల్పోతున్నాం కదా అని చెప్పి ఆ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఐదు వేలు, ఈ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఐదు వేలు, ఇంకొక వాళ్ళకి ఫోన్ చేసి ఐదు వేలు, ఇట్లా నష్టపోతున్నారు.
అట్లా. అదే
సరేనా? ఇంకెప్పుడు ఆ అమ్మాయిని దేంట్లో ఏళ్ళు పెట్టద్దని చెప్పండి.
ఇంకా పెట్టదు కానీ ఏదో బై మిస్టేక్లో అయ్యింది, భయపడుతుంది. సరే నేను ఇవన్నీ ఎందుకు మీది ఎప్పుడు నేను వింటుంటాను మన గ్రూప్లో, మన మూడు నాలుగు ఉన్నాయి, నేను అన్ని గ్రూప్లలో ఉన్నా.
మీరేం చేస్తారంటే ఇలాంటి ఆడియోస్ మీ మన గ్రూప్లో వచ్చేవి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేస్తే ఏమైందంటే, అరే ఇన్ని రకాలుగా స్కాములు జరుగుతున్నాయా, ఇప్పుడు నాకు ఈ ఆడియో పెట్టడం వల్ల నష్టమే, లాభం లేదు నష్టం లేదు,
సరే అవును నష్టం లేదు. అదే వేరే వాళ్ళకి కూడా తెలిసిపోతుంది కదా అన్న.
వేరే వాళ్ళకి లాభం, వేరే వాళ్ళకి లాభం, నాకైతే లాభం లేదు, నాకు ఇంకా టైం వేస్టే,
అంతే అంతే అవును అంతే, మాట్లాడి మీకు కూడా టైం వేస్ట్. అవును.
మాట్లాడే టైం వేస్ట్. కాకపోతే ఏంటంటే ఒక్కడైనా బాగుపడతాడు కదా.
అది జెంట్స్ చేస్తలేరు సార్, ఇంట్లో కూర్చున్న ఆడోళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఏదో చేద్దాం ఏదన్నా వస్తాయిగా అన్న ఏదో ఆతృత్వం చేస్తారు, తెలియకుండా ఇట్లా అయిపోతుంది.
Last time లాస్ట్ టైం కర్నూలులో కూడా ఒక ఆవిడ పది పది లక్షల లోన్ వచ్చేసిందని వాళ్ళ ఆయనకు ఫోన్ చేసి ఆమె ఆల్రెడీ ఆధార్ కార్డులు పాన్ కార్డులు అన్నీ వాడికి పంపించేసింది. వాళ్ళ పేర్లు ఎందుకులే కానీ పంపి పంపి పంపించే పంపించేయంగానే వాడు లోన్ వచ్చేసిందని చెప్పేసి పది లక్షలు డాక్యుమెంట్ అది ఇది పంపించి వెయ్యి రూపాయల బాండ్ పేపర్ అంటే అసలు వెయ్యి రూపాయల బాండ్ పేపర్ ఉంటుందా ఇండియాలో?
అవునవును పేర్లు మనకు. ఉండదు
వెయ్యి రూపాయల బాండ్ పేపర్ ఉందా?
ఉండదు.
వెయ్యి రూపాయల బాండ్ పేపర్ పంపించాడు, సంతకం పెట్టి యాభై వేలు పంపించమన్నాడు. ఈవిడ వాళ్ళ ఆయనకు ఫోన్ చేసి అర్జెంటుగా డబ్బులు పంపించు, అర్జెంటుగా డబ్బులు పంపించు, పిల్లలకి ఫీజు కట్టాలని అబద్ధం ఆడింది అక్కడ. ఓకేనా? హలో, పిల్లలకి ఫీజులు కట్టాలని చెప్పి అబద్ధం ఆడింది ఆవిడ.
సార్ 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 వింటున్నా. అదే అదే
సీన్ కట్ చేస్తే వాళ్ళ ఆయన గట్టిగా అడిగితే ఆవిడ చెప్పింది, ఇట్లా ఇట్లా పది వెయ్యి రూపాయలు బాండ్ పేపర్ సంతకం పెట్టి యాభై వేలు పంపించే వాళ్ళకి పది లక్షలు లోన్ డాక్యుమెంట్ పంపించేశాడు ఆల్రెడీ, ఇట్లా యాభై వేలు పంపించగానే పది లక్షలు మనకు వచ్చేస్తాయి అని చెప్పి చెప్పారంట.
అదే
ఈ లోపు నాకు ఫోన్ చేయగానే ఇది ఫేక్ అని చెప్పా. వెయ్యి రూపాయల బాండ్ పేపర్ అసలు ఉంటుందా అని చెప్పి అది ఫేక్ అని చెప్పగానే వెంటనే వాడు ఆవిడ ఈ న్యూడ్ ఫొటోస్ న్యూడ్ వీడియోస్ చేసి పంపించాడు.
అయ్యో ఆహా.
అట్లా ఉంటుంది పరిస్థితి.